భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ మహా గొప్ప కథానాయకుడు అయిన నందమూరి తారక రామారావు గారు. ఎంత గొప్ప నటుడి గురించి ఎంత మాట్లాడుకున్నా, ఎన్నిసార్లు ఎన్ని విషయాలు చెప్పుకున్నా అవి ఎప్పటికప్పుడు కొత్తగా మనకు తెలియనివే, అరే ఇలాంటి విషయాలు కూడా ఉన్నాయా అనుకుంటాం. నిజం చెప్పాలంటే మనం నందమూరి తారక రామారావు గారి గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి, ఆయన సినీ ప్రయాణం గురించి, ఆయన కొడుకుల గురించి ఎన్నో రకరకాల విషయాలని మనం సందర్భానుసారంగా మాట్లాడుకుంటూ వచ్చాం. సరే, మరి ఈరోజు ఏమిటి మీ ముందుకు తీసుకురాబోతున్నాను అని అనుకుంటే, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి నందమూరి తారక రామారావు గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఆయన ఉన్నన్ని రోజులు ఆయన జీవితంలో తండ్రికి వెన్నంటే ఉంటూ, తోడు నీడగా ఉంటూ, ఆయనకి సంబంధించిన అన్ని రకాల వ్యవహారాల్లో కీలక పాత్ర పోషించి కుటుంబానికి పెద్దగా ఉంటూ అన్ని బాధ్యతల్ని నేటికి సమర్థవంతంగా నెట్టుకురాగలుగుతున్న నందమూరి తారక రామారావు గారి పెద్ద కొడుకు, ముఖ్యంగా ఆయన పెద్ద కోడలు నందమూరి కుటుంబంలో ఎంత పెద్ద కీలక పాత్ర పోషిస్తుందో, ఆవిడ ఎవరో, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోతాం. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ ఈ వీడియో ద్వారా మీకు తెలియని నందమూరి తారక రామారావు గారి కుటుంబ నేపథ్యానికి సంబంధించిన విషయాల్లో ఆయన పెద్ద కొడుకు మరియు పెద్ద కోడలు గురించి తెలియని అతి ఆశ్చర్యకరమైన విషయాలు. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే తారక రామారావు గారికి పదకొండు మంది సంతానం అన్న సంగతి మనందరం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఆయన మొట్టమొదటి కొడుకు రామకృష్ణ గారు చిన్న వయసులోనే మసూచితో కన్ను మూస్తే ఆ బాధ ఆయన జీవితాంతం వెంటాడింది. అందుకే తర్వాత ఏడో కొడుకుగా పుట్టిన అతనికి రామకృష్ణ అని పెట్టుకున్నవైన. ఇక రామకృష్ణ పోయిన తర్వాత రెండవ కొడుకు జయకృష్ణ. జయకృష్ణ అంటే నందమూరి తారక రామారావు గారికి ఎన్నలేనంత కొడుకుని కోల్పోయిన తర్వాత తర్వాత వచ్చిన రెండవ కొడుకుని చాలా జాగ్రత్తగా కంటికి రెప్పలా పెంచుకుంటూ వచ్చారు. ఇక జయకృష్ణకి కూడా తండ్రి మాట జవదాటడు. అచ్చు రామారావు గారిలానే మాట్లాడుతూ ఉంటారు. ఆయన మాట్లాడే విధానాన్ని కనుక గమనించినట్లయితే తండ్రితో ఎంతో ప్రేమ, అభిమానం, గౌరవంతో ఉండే జయకృష్ణ ఆ తర్వాత తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ వచ్చాడు. డిగ్రీ వరకు చదువుకున్న ఆయన ఆ తర్వాత నందమూరి తారక రామారావు గారు నటుడిగా ఉన్న రోజుల్లోనే ఆయన సంపాదించిన డబ్బుతో ఎన్నో కోట్ల విలువ చేసే ఆస్తులను నేటికి నందమూరి కుటుంబానికి మిగిల్చేంతగా కీలక పాత్ర పోషించాడు. అలా తండ్రికి అన్ని విధాలుగా సర్ది చెప్తూ, సలహాలు ఇస్తూ, ఏది ఎప్పుడు ఎక్కడ కొనాలో, ఏది కొంటే బాగుంటుందో, ఎప్పుడు ఎలా ఉంటే బాగుంటుందో, ఇలా అన్ని రకాల విషయాల గురించి క్షుణ్ణంగా పరిశీలిస్తూ రామకృష్ణ సినీ స్టూడియో స్టార్ట్ చేయడంలో కావచ్చు, హోటల్స్ నిర్మాణంలో కావచ్చు, అంతేకాకుండా శంషాబాద్ దగ్గర దాదాపు రెండు వందల యాభై ఎకరాల భూమిని కొనడంలో కావచ్చు, ఆ తర్వాత ఎన్నో రకరకాల ఆస్తులను ఇటు చెన్నైలోను ఇటు హైదరాబాద్లోను నిలబెట్టుకోగలిగారు అంటే దాని వెనుక కారణం జయకృష్ణే. అలా తండ్రి సంపాదించిన డబ్బుతో ఎన్నో కోట్ల విలువ చేసే ఆస్తులను కూడబెట్టడం అంతేకాకుండా మిగతా తన తోబుట్టువులని, తన తమ్ముళ్ళని అందరినీ దగ్గరుండి చూసుకుంటూ వాళ్ళకి సంబంధించిన అన్ని రకాల కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు. అలా జయకృష్ణ తండ్రి వెంటే ఉంటూ తండ్రికి నీడగా ఉంటూ ఎంతో కీలక పాత్ర పోషించడం జరిగింది. పెద్దగా సినిమా రంగం వైపు కని కనిపించలేదు, కానీ ఆయన రామకృష్ణ సినీ స్టూడియోస్లో కీలక పాత్ర పోషించారని చెప్పాలి. మరి అలాంటి ఆయన నిర్మాతగా కూడా ఎన్నో సినిమాలు చేపట్టారు. మరి జయకృష్ణ గారి వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే జయకృష్ణ గారి భార్య పేరు పద్మజ. ఆవిడ ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఆవిడ ఎవరో కాదండి, స్వయాన తన బావగారు, తన చెల్లెలి భర్త అయిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి చెల్లెలు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాలా నిజం. దగ్గుపాటి పురంధేశ్వరిది మరియు జయకృష్ణది ఇద్దరిది కుండమార్పిడి వివాహం. ఆ రోజుల్లోనే నందమూరి తారక రామారావు కూతురు అయిన పురంధేశ్వరికి దగ్గుపాటి వెంకటేశ్వరరావుని ఇచ్చి పెళ్లి చేయడం మాత్రమే కాకుండా తన అల్లుడి చెల్లెల్నే స్వయాన తన పెద్ద కొడుకుకిచ్చి పెళ్లి చేసి పెద్ద కోడలిని ఇంటికి తెచ్చుకున్నారు. అలా స్వయాన దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి చెల్లెలే నందమూరి వారి ఇంట పెద్ద కోడలు పద్మజ. ఈవిడ కూడా నందమూరి కుటుంబంలోకి కోడలుగా అడుగుపెట్టిన తర్వాత అత్తగారి తర్వాత అంతటి స్థానాన్ని చేదక్కించుకుందని చెప్పాలి. అది కూడా ప్రేమతో, అభిమానంతో, గౌరవంతో. ఇంటికి పెద్ద ఓ పక్క మరుదులతో, మరో పక్క తన మరదళ్లతో ఎంతో ప్రేమగా అన్యోన్యంగా ఉండేవారు. అంతేకాదు, తన అత్తగారికి చేదోడు వాదోడుగా ఉంటూ అత్తగారి తర్వాత అమ్మ అనిపించేంత స్థానాన్ని నందమూరి కుటుంబంలోని వాళ్ళందరి దగ్గర అభిమానాన్ని, ప్రేమని సొంతం చేసుకుంది. మరోపక్క జయకృష్ణ గారు ఓ పక్క వరుస సినిమా పనులతోనూ, రామకృష్ణ సినీ స్టూడియోస్ నిర్మాణంలోనూ, అంతేకాకుండా మిగతా వ్యవహారాల్లో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ కుటుంబాన్ని అంతా ఆమె చాలా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చేది. అలా నందమూరి తారక రామారావు గారికి ఆయన పెద్ద కోడలు పద్మజ అంటే చాలా అభిమానం. ఇక ఇదిలా ఉంటే జయకృష్ణ పద్మజాలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక కూతురు, కొడుకు. కూతురు పేరు నందమూరి కౌముదిని, కొడుకు పేరు చైతన్య కృష్ణ. కొడుకు సినిమా రంగంలోకి హీరోగా, తర్వాత ప్రొడ్యూసర్గా ప్రస్తుతానికి తనకున్న వ్యాపారాలతోనూ రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతలను నిర్వహిస్తూ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపించే సినీ సెలబ్రిటీ. ఇదిలా ఉంటే జయకృష్ణ పద్మజాల జీవితంలో ఆ విధంగా చెప్పుకోవాలి అంటే నందమూరి కుటుంబంలో ఏర్పడ్డ విషాదం ఒక్కగానొక్క కూతురు అర్ధాంతరంగా కన్నుమూయడం. ఎంతో అంగరంగ వైభవంగా ఆ రోజుల్లోనే ఎన్టీ రామారావు గారు తన మొట్టమొదటి మనవరాలు జయకృష్ణ కూతురు కౌముదిని పెళ్లి ఎంతో ఘనంగా జరిపించారు. పైగా ఆ అమ్మాయి పెళ్లి స్వయాన ఎల్వి ప్రసాద్ గారి మనవడికి ఇచ్చి చేయడం జరిగింది. ఇక పెళ్ళయి పిల్లలు పుట్టిన కొంతకాలానికి మనస్పర్ధల కారణంగా దూరంగా ఉంటూ వచ్చిన ఆమె అర్ధాంతరంగా అకస్మాత్తుగా కన్ను మూసిన వైనం అప్పట్లో నందమూరి కుటుంబాన్ని తీవ్రమైన విషాదంలో నెట్టివేసిన సంఘటన. అల్లారుగా ముద్దుగా పెంచుకున్న తన కూతుర్ని కోల్పోయి పద్మజ గారు మరియు జయకృష్ణ గారు కన్నీరు మున్నీరు అయిన వైనం.
అలాంటి వాళ్ళు నిదానంగా తేరుకోవడం మాత్రమే కాదు, మళ్ళీ కుటుంబ బాధ్యతల్లోనూ మరోపక్క ఇంటి వ్యవహారాల్లోనూ ఎంతో చురుకుగా పాల్గొంటూ ఇప్పటికీ నందమూరి కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉంటున్నారు నందమూరి జయ జయకృష్ణ మరియు అతడి భార్య అయిన పద్మజ. మరి ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా వెలుగులోకి వస్తున్న వైనంలోనే ఈ రోజు మీకు తెలియని జయకృష్ణ గారు మరియు అతడి భార్య గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాల్ని మీ ముందుకు తీసుకొచ్చాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.